నీరసం అనుకుంటే దేవుడి పని చేయలేం. నిద్ర అనుకుంటే దేవుని పని చేయలేం. అలసట అనుకుంటే దేవుని పని చేయలేం. ఆకలి, సుఖం ఇవన్నీ అనుకుంటే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పట్టుకున్న ఈ పనికి, బాధ్యతకి న్యాయమే చేయలేం. ఎందుకంటే చాలా కాలం లోకంలో గడిపేశాం. బాల్య దినములలోనే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకుని బాల్య దినములలోంచే దేవుని సేవలో, దైవనామ స్మరణలో బ్రతకాలి మనమంతా. ఎప్పుడు మారు మనసు పొందాం? ఎప్పుడు బ్రతుకులను మార్చుకున్నాం? ఎప్పుడు బాప్తీసం తీసుకున్నాం? ఎప్పటికి సంఘంలో చేర్చబడ్డాం? ఆ సంఘంలో చేర్చబడిన తరువాత ఎంత అసత్యంలో ఉండిపోయాం దేవుడికి పని చేయకుండా. మళ్ళీ సత్యాన్ని తెలుసుకుని సరైన సంఘములో చేర్చబడడానికి ఇంకెంత సమయం పట్టింది? అంటే ఎంత సమయం నీ జీవితంలో వృధాగా గడిపేశావు. ఇక మిగిలిన శేష జీవితంలో నువ్వు అన్నం అంటావు, దండం అంటావు, సుఖం అంటావు, నిద్ర అంటావు. ఇంకెప్పుడు రా నాయన నీ పనులు నువ్వు చేసేది సంపూర్ణంగా? అందుకే.